హాయ్, హలో, నమస్తే. ఒక మంచి విషయం చూడు మిత్రమా, తాళం చెవి లేకుండా తాళాలు తయారు చేయబడవు. అదేవిధంగా సమస్యలు ఎప్పుడూ పరిష్కారం లేకుండా ఆ దేవుడు వాటిని మనకివ్వడు. వాటిని పరిష్కరించేందుకు మనకు కాస్త ఓపిక ఉండాలంతే. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. జీవితంలో ఓర్పు ఉన్నవారు మాత్రమే పై పైకి ఎదగగలరు. మన విలువలు పెంచుకోవాలంటే చాలా సింపుల్. ఎక్కడైనా ఎవరితోనైనా తక్కువగా మాట్లాడాలి. మైక్ దొరికింది కదా అని వినేవాళ్ళు ఉన్నారని గంటల తరబడి మాట్లాడకూడదు. వినేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎక్కువగా వినాలి. ఎవరి సలహాల కోసం పరుగులు తీయకూడదు. నీ మనసు ఏం చెబుతుందో అదే కరెక్ట్. డబ్బు విషయానికి వస్తే ఖర్చు తక్కువగా పెట్టి ఎక్కువగా సంపాదించి బ్యాంకు బ్యాలెన్స్ పెంచుకోండి. అందరినీ, చిన్నవారినైనా పెద్దవారినైనా సమానంగా గౌరవించాలి. ముఖ్యంగా మీ తల్లిదండ్రులను మాత్రమే కట్టుబడి ఉండండి. వారిని ఏ కష్టం రాకుండా చూసుకోండి. ఇది మాత్రం పాటించారనుకో, జీవితంలో విజయాల మీద విజయాలను, మీ విలువలను పెంపొందించుకొనవచ్చు మిత్రమా. ఇది నిజం. మన అబ్దుల్ కలాం గారు ఏం చెప్పారంటే, "What is the most beautiful thing in the world? Mom and dad smile. What is the most painful thing in the world? Seeing tears in mom and dad's eyes." అది గుర్తుంచుకోండి మిత్రమా. మనం ఇల్లు కట్టేటప్పుడు మనకెవరూ సాయం చేయరు, కానీ మన గృహప్రవేశానికి మాత్రం కానుకలతో వస్తారు. మనం కష్టంలో ఉన్నప్పుడు ఎవరూ దగ్గరకు కూడా రారు. నువ్వేదైనా సాధించావనుకో, లేని బంధాలు వరసలు వచ్చేసి మన చుట్టూ చేరుతారు. ఇది లోకం తీరు. ఈ ప్రపంచంలో నువ్వు ఎవరితోనూ పోల్చుకోకు. వాళ్ళ మనస్తత్వాలు, మనోభావాలు, గుణాలు, నీ యొక్క ఇష్టాయిష్టాలు వేరువేరుగా ఉంటాయి. ఒకరితో ఒకరు ఎప్పటికీ సరికారు. వారి వారి టాలెంట్ వారి వారిది. అలా పోల్చుకుంటే నిన్ను నీవు అవమానించుకున్నట్లే. ఇది ఎప్పటికీ మరవకు. Thank you.